Welcome to iDream. నేను ఉదయశ్రీ. అనంత శక్తి ఫౌండర్, స్పిరిచువల్ గురు Ananatha Sai Krishna గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మనశ్శాంతి, మానసిక ప్రశాంతత అంటే ఏంటో చెప్తారా? ఎందుకంటే చాలామంది సక్సెస్ఫుల్ పీపుల్ని చూస్తాం మనము.
ఓకే.
అంటే మనము లైఫ్లో సక్సెస్ ఎప్పుడైనట్టు డబ్బు సంపాదించి మనం అనుకున్న గోల్స్ రీచ్ అయ్యి హ్యాపీ ఫ్యామిలీ ఉంటే మనం సక్సెస్ అయినాం, మన గోల్ మనం రీచ్ అయినాం, హ్యాపీగా ఉన్నాము అని అని అంటాము. హ్యాపీనెస్లోనే మనశ్శాంతి ఉంటుంది కదా. మరి అలా చూసుకుంటే చాలామంది సక్సెస్ఫుల్ పీపుల్ హ్యాపీ ఫ్యామిలీ ఉండి, ఇప్పుడు రజనీకాంత్ని తీసుకోండి, ఆయనకి లేని స్టార్డమ్ లేదు, డబ్బు సంపాదించాడు అండ్ హ్యాపీ ఫ్యామిలీ ఉంది. అయినప్పటికీ దీంట్లో ఆయన సక్సెస్ అయిన దాంట్లో మనశ్శాంతి, మానసిక ప్రశాంతత అనేది లేదా? ఆయన హిమాలయాలకు వెళ్ళారు కదా, అక్కడే ఆయనకి మనశ్శాంతి దొరికిందంటారా?
అవును. రియలైజ్ అవ్వడం అంటారండి దాన్ని. ఒక మనిషిని ఎప్పుడే గాని డబ్బు అనేది మానసిక ప్రశాంతత ఇస్తుందనేది అవాస్తవం అండి. మనిషి ఎప్పుడైతే మానసిక ప్రశాంతంగా ఉంటాడో ఆ రోజు డబ్బు లేకపోయినా కూడా ఆనందంగా జీవించగలడు. ఈరోజు చూడండి, <clears throat> Rajinikanth గారు ఏ మూవీ షూటింగ్ లేకపోయినా హిమాలయాలకి వెళ్తున్నాడు ఆయన. ఎందుకంటే సత్యం తెలుసుకున్నాడండి. ఒక మనిషి ఎప్పుడైతే ప్రశాంతంగా ఉండగలుగుతాడో దేనిపైన ఆశ అనేది ఉండదు. అప్పుడు చూసే ప్రతిదాన్ని సాక్షిభూతంగా చూడగలుగుతాడు. ఒక దాన్ని సాక్షిభూతంగా ఎప్పుడు చూడగలుగుతాడంటే మనిషి ఎప్పుడైతే మానసిక ప్రశాంతంగా ఆనందంగా ఉంటాడో ఆ రోజు చూసే ప్రతిదాన్ని సాక్షిభూతంగా చూడగలుగుతాడండి. కానీ ఈరోజు మనుషులు ఏం చేస్తున్నారంటే ప్రతిదాన్ని ఏదైతే వాళ్ళ దగ్గర లేదో దాని గురించి ఆలోచన చేస్తూ, దాని గురించి మదన పడుతూ, దాని గురించి బాధపడుతూ ఉంటారు. కాబట్టి మనిషి వాటిని పొందలేకపోతున్నాడు. మనిషి ఎప్పుడైతే ఒకటి కావాలనుకున్నప్పుడు వాళ్ళ దగ్గర ప్రజెంట్లో ఏది ఉందో దాని పట్ల కృతజ్ఞత భావం ఉండాలండి.
ఓకే, ఉన్నదాంతో సాటిస్ఫైడ్ కాదు మనుషులు, ఇంకేదో కావాలని పరిగెడుతూ ఉన్నారు,
అవునండి, పరిగెడుతూ ఉంటారు. మీరు లేని దానికోసం పరిగెత్తండి, ఉన్న దానిపైన కృతజ్ఞత భావంతో ఉండాలండి.
కృతజ్ఞత భావం ఉండాలి.
యూనివర్స్ సిద్ధాంతం ఎలా పనిచేస్తుందంటే ప్రేమతత్వము, కృతజ్ఞత భావము నీలో దేని పట్లయితే ఉందో వాటిని నీ దగ్గరికి తీసుకొని వచ్చి మనకి ఇస్తుందన్నమాట యూనివర్స్ అనేది. బట్ మనం ఏం చేస్తున్నామంటే మన దగ్గర ఏదైతే లేదో దాన్ని తిడుతూ ఉంటాము, మనకి ఏదైతే కావాలో దాని వెంట పడుతూ ఉంటాం అనమాట. ఉన్న దానిపైన ఎప్పుడైతే కృతజ్ఞత భావంతో ఉండి లేని దాన్ని ఎప్పుడైతే కోరుకుంటామో ఆ రోజు అన్నది మానసిక ప్రశాంతత అనేది ఆ రోజు దొరుకుతుందండి వ్యక్తికి.
ఓకే, అంటే చాలామంది నిజంగా మీరు అన్నట్లు ఇప్పుడు వాళ్ళు ఒక పొజిషన్లో ఉన్నారనుకోండి, వాళ్ళకన్నా బెటర్గా ఎవరైనా ఉంటే అరే వాళ్ళు చాలా కార్లలో తిరుగుతూ ఉన్నారు, వాళ్ళకి జ్యువెలరీ ఉంది, వాళ్ళు బిజినెస్ చేస్తూ ఉన్నారు, నాకు అది లేదు అని అనుకుంటారు.
అవునండి. అవును.
వాళ్ళకన్నా పూర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏమీ లేదు.
అవునండి.
సరే నిజంగానే వాళ్ళకి ఏం లేదుగా, వాళ్ళతో కంపేర్ చేస్తే నాకు తినడానికి తిండి దొరుకుతుంది, కట్టుకోవడానికి బట్ట ఉంది, ఉండడానికి ఇల్లు ఉంది అన్న ఫీల్ అనేది నిజంగానే మీరు అన్నట్లు ఎవరిలో ఉండదు.
అవునండి.
ఇట్లా కంపారిజన్ చేసుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఆ కంపారిజన్ పోవాలి అంటే ఏం చేయాలి?
ఫస్ట్ మనిషి కంపారిజన్ అనేది మానుకోవాలండి. కంపారిజన్ ఎప్పుడు చేసుకోవాలంటే ఆ వ్యక్తి ఏం చేస్తే కారులో తిరుగుతున్నాడు, ఆ వ్యక్తి ఏం చేస్తే అన్ని ఆస్తులు ప్రాపర్టీలు కూడబెట్టాడు. అది మనం చేయాలి. అంటే మనము ఎంతసేపు ఉన్న వాళ్ళని ఫ్రంట్ చూస్తున్నాము, బ్యాక్ చూడట్లేదు.
అదే
వాళ్ళు సక్సెస్ అవ్వడానికి ఎంత హార్డ్ వర్క్ చేశారు, ఆ హార్డ్ వర్క్ చేస్తే మనం కూడా సక్సెస్ అవుతాము. అది చేయకోకుండా వాళ్ళు కంపేర్ చేసుకుంటున్నాము. వాడు కార్లో తిరుగుతున్నాడు, మనం ఎందుకు తిరగట్లేదు, వాడికి అన్ని ప్రాపర్టీలు ఉన్నాయి, మనకి ఎందట్లేదు అంటప్పుడు ఏమవుతుందంటే యద్భవం తద్భవతి. ఇక్కడ మనిషి ఏం చేస్తున్నాడంటే నువ్వు వ్యక్తిని తిడుతున్నావు, బట్ యూనివర్స్ సిద్ధాంతం ఏంటంటే ఆ వ్యక్తి దేనితో ఇప్పుడు అంత రిచ్ లైఫ్ దేని ద్వారా పొందాడంటే ఆయన దగ్గర ఉన్నంటే డబ్బు, సంపద, ఐశ్వర్యం ఆయన దగ్గర ఉన్నాయి కాబట్టి ఆయన అంత లగ్జరీగా తిరుగుతున్నాడు. బట్ నువ్వేం చేస్తుంటావు, ఆ వ్యక్తిని తిడుతున్నావు నువ్వు అనుకుంటున్నావు, బట్ ఆ వ్యక్తి వెనుక ఉన్నటువంటి ఈ ప్రాపర్టీని, సంపద, ఐశ్వర్యాన్ని తిడుతున్నామని మనం గ్రహించట్లేదు.
ఓకే.
యూనివర్స్ సిద్ధాంతం ఏం తీసుకుంటుందంటే అల్టిమేట్గా దేనిపైన అయితే ఫోకస్ పెట్టావో దాన్ని తీసుకుంటుందండి, పర్సన్ తీసుకోదు. దానికి ఎప్పటికైనా డబ్బున్న వాళ్ళని పొరపాటును కూడా తిట్టకూడదండి.
ఓకే.
వాళ్ళు ఎలా కూడబెడితే మనకు అనవసరం అండి, అది యూనివర్స్ తీసుకుంటుంది. ఇప్పుడు చాలామంది చూడండి అనేక రకాలుగా ఒక కొంతమందిని మానసికంగా ఇబ్బంది పెట్టి ఆ అడ్డదారులు వెళ్ళి సంపాదిస్తూ ఉంటారు. యూనివర్స్ అనేది ప్రతి దానికి ఒక టైం పెట్టింటుందండి. ఆ టైం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా యూనివర్స్కి సరెండర్ అవ్వాల్సిందే. యద్భవం తద్భవతి. నువ్వు ఏ రకంగా అయితే సంపాదించావో దానికి సంబంధించిన మూల్యం చెల్లించాల్సిందేనండి.
ఓకే.
కాబట్టి డబ్బున్న వాళ్ళని పొరపాటును కూడా మనం తిట్టకూడదండి. మనం డబ్బున్న వాళ్ళని తిట్టామంటే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా డబ్బును తిట్టినట్టండి. కాబట్టి మన లైఫ్లోకి డబ్బు రావట్లేదు.
ఓకే. అదృష్టాన్ని మీరు ఎలా చూస్తారు? కొంతమంది చాలా కష్టపడతారు, కొంతమంది సింపుల్గా కష్టపడితే అంచెలంచెలుగా ఎదుగుతారు, కొంతమందికి ఎంత కష్టపడ్డా కానీ అక్కడే ఉంటారు.
అవును అవును అవును.
మరి అదృష్టం అనేది కూడా ఇంపార్టెన్సే కదా.
లక్ అనేది వన్ పర్సెంట్ ఉంటుందండి, హార్డ్ వర్క్ అనేది నైంటీ పర్సెంట్ ఉంటుంది. వాళ్ళకు మనం అనుకుంటాము లక్ అనేది మనకి ఏదో భగవంతుడు ఇస్తే వస్తాడు అన్నది. ఇక్కడ మనకి ఎలాగుంటుందంటే గత జన్మ కర్మలు కూడా కొన్ని ఇక్కడ యాడ్ అయి ఉంటాయండి. మనం ఏం చేస్తున్నామంటే అదృష్టాన్ని నమ్ముకోండి, బట్ అదృష్టాన్ని నమ్ముకున్నప్పుడు ఎలాగుంటుందంటే నాకు ఈ భగవంతుడు యూనివర్స్ ఏదో రకంగా నాకు ఇస్తుందని నమ్మాలండి. బిలీవ్ చేసినప్పుడు ఏమవుతుందంటే అది ఏదో ఒక రూపంలో మన దగ్గరకు వస్తుంది. ఇప్పుడు భగవంతుడు కానీ యూనివర్స్ కానీ డైరెక్ట్గా వచ్చి మనకి హెల్ప్ చేయరండి. ఇప్పుడు మనకి ఏదో ఒక సమస్య వచ్చింది, సమస్య వచ్చినప్పుడు భగవంతుని వేడుకుంటాం, నాకు ఈ సమస్యల నుండి గట్టెక్కించు, నాకు దారి చూపించని. అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడంటే డైరెక్ట్ మన ముందు ప్రత్యక్షమయ్యి మనకి దారి చూపించడు, ఏదో ఒక రూపంలో దారి చూపిస్తాడు. బట్ మనం ఏం చేస్తున్నామంటే వాటన్నింటినీ అక్కడ గుర్తించట్లేదు. అరే భగవంతుడు నాకు ఈరోజు ఈ దారి చిన్న దారి చూపించాడు, మనం దీన్ని పట్టుకుని ట్రావెల్ వెళ్తే నాకు ఇంకో బెటర్ దారి దొరుకుతుందని నమ్మట్లేదండి, బిలీవ్ చేయట్లేదు. కాబట్టి మనిషికి ఎన్ని కష్టాలండి.
ఇప్పుడు ఏం చేయాలి? ఇలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళు వాళ్ళని వాళ్ళు మార్చుకోవడానికి కొంతమంది రెడీగా ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేయాలంటారు?
అవునండి. ఎప్పుడైతే ఒకరు వాళ్ళని వాళ్ళు బిలీవ్ చేయాలండి, ఫస్ట్ వాళ్ళకి వాళ్ళని టైం కేటాయించుకోవాలి. ఫస్ట్ ఒక వ్యక్తి సక్సెస్ అయిన వాళ్ళని ఎవరినైనా చూడండి, సక్సెస్ అయిన వాళ్ళు ఎక్కువ మంది సర్కిల్ ఉండదు వాళ్ళ దగ్గర. వాళ్ళు ఏదన్నా కొంతమందితో డిస్కషన్ చేయాలంటే ఎక్కువ మందితో డిస్కషన్ చేయరు. వాళ్ళు పాజిటివ్ నెగిటివ్ ఫస్ట్ వాళ్ళు చేసేస్తారండి. చేసినప్పుడు అక్కడ ఏం తెలుస్తుందంటే రాంగ్ అయితే రైట్ వేలో వెళ్తారు, అది కరెక్ట్ అని అయిందనుకోండి దాన్ని అప్లై చేసేస్తారు. వాళ్ళు చేయాలనుకున్నది పది మందితో డిస్కషన్ చేయరు. ఎప్పుడైతే మనం పది మందితో డిస్కషన్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ పది మందిలో ఎనిమిది మంది నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తారు మనకు. ఆ నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మన యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోతాయి. మనకు కూడా ఏమవుతుందంటే వీళ్ళు చెప్పింది కరెక్టే కదని నెగిటివ్లోకి వెళ్ళిపోతామండి. కాబట్టి సక్సెస్ అవ్వాలనుకున్నప్పుడు నీవు ఏదైతే డిస్కషన్ చేయాలనుకున్నావు ఫస్ట్ నీతో నువ్వు డిస్కషన్ చేసుకోవాలి. మనకు మనం టైం కేటాయించుకోవాలండి. ఎలాగంటే నీ స్ట్రెంత్ నీకు తెలిసి ఉంటుంది, నీ ప్లస్లు మీకు తెలిసి ఉంటాయి, మీ మైనస్లు నీకు తెలిసి ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనకు మనం టైం కేటాయించుకోవడం వల్ల నేను చేయాల్సింది కరెక్టా రాంగా, దీన్ని వెళ్తే ఎలాగుంటుంది, సక్సెస్ ఎలాగుంటుంది, ఫెయిల్యూర్ ఎలాగుంటుందంటే అప్పుడు మనకు మనకు తెలిసిపోతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు చేస్తున్న తప్పు ఏంటంటే నువ్వు ఏదైతే చేయాలనుకున్నావో పది మందితో డిస్కషన్ చేస్తున్నావు, ఒక్కసారి నీతో నువ్వు కూర్చొని మాట్లాడుకో, నీతో నువ్వు మాట్లాడుకో, తెలిసిపోతుందంటే అప్పుడే ఇది మనం చేసేది కరెక్టా రాంగ్ అనేది బయట వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. మన సోల్ మనకు ప్రతిసారి ఇంటిమెంట్ ఇస్తూ ఉంటుంది, ఇది చెయ్యి, ఇది చెయ్యి, ఇది చెయ్యి అని. మనం ఏం చేస్తామంటే అవన్నీ కొట్టిపడేస్తుంటాము. కాబట్టి మనిషి ఎప్పుడే కానీ తనతో తాను మమేకమై అనుసంధానమై రోజు ఒక పది నిమిషాలు కేటాయించుకున్నాడు అనుకోండి, వాళ్ళ లైఫ్లో మిరాకిల్ చూడొచ్చండి.
ఓకే, అంటే చాలా మంది ఫస్ట్ ఇట్లా డిసైడ్ అయినప్పుడు ఒక గోల్స్ పెట్టుకున్నప్పుడు సరే నేను ఇది చేస్తానని ఒక స్టెప్ వేసినప్పుడు వన్ టూ స్టెప్స్లో సమ్ ఏవైనా వాళ్ళు డిసప్పాయింట్ అయినప్పుడు ఒక ఫెయిల్యూర్ చూసినప్పుడు కొంతమంది అక్కడే ఆగిపోయిన వాళ్ళని కూడా చూస్తూ ఉంటాం మనము. సో వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
ఆగిపోకూడదండి. ఇప్పుడు చూడండి, ప్రతి ఒక్కరికి లైఫ్లో కష్టాలను లేకుండా అంటే ఎవరు ఉండరు. సాక్షాత్ ఇప్పుడు మనం కొలిచే శ్రీరాముడు, శ్రీకృష్ణుడుగా వీళ్ళు మానవ జన్మ తీసుకున్నప్పుడు కష్టాలు అనుభవించారండి. సాక్షాత్తు దేవుళ్ళైన వాళ్ళకే తప్పలేదు, మనం ఎంతండి. కాబట్టి మనం ఏదైతే కష్టం అనుకుంటున్నామో కష్టాన్ని కష్టంగా ఎప్పుడు చూడకూడదండి. అది మనకి ఏదో పాఠం నేర్పడానికి వచ్చింది, దారి చూపించడానికి వచ్చింది. మనం దీంతో పాటు ట్రావెల్ వెళ్దామన్నప్పుడు ఏమవుతుందంటే ఆ కష్టమే మనం సక్సెస్ వైపు తీసుకెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కష్టంతో ఎలా ఉండాలంటే దాన్ని వ్యతిరేకించి విభేదించకూడదు, దాంతో సహవాసం చేయండి.
ఓకే,
కష్టం నా దగ్గరకు వచ్చింది, ఓకే thank you, నువ్వు నాకు ఏదో నేర్పడానికి వచ్చావు, నువ్వు నాకు ఇలాగే నేర్పుతూ ఉండనప్పుడు ఏమవుతుందంటే యద్భావం తద్భవతి. నువ్వు కష్టంతో స్నేహం చేస్తున్నావు కాబట్టి నీకు కష్టం ఏం చేస్తుందంటే నీకు సక్సెస్ చూపిస్తుందండి. ఇలాంటి సిద్ధాంతం అనేది యూనివర్స్లో ఉంటుంది. దీన్ని పట్టుకుని మనం ట్రావెల్ అవ్వాలండి.
ఓకే, ఎంత పాజిటివ్ థింక్ చేసినప్పటికీ అప్పుడప్పటికి మనకి నెగిటివ్ థాట్స్ వస్తూ ఉంటాయి. ఎంత కాదన్నా అటువైపు మనల్ని డ్రాగ్ చేస్తూ ఉంటాయి. ఆ నెగిటివ్ థాట్స్ రాకుండా పాజిటివ్ వేలో థింక్ చేయాలంటే మీరు ఇచ్చే సజెషన్స్?
అదే చెప్తున్నా, రోజు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మెడిటేషన్ చేసుకోవాలండి. ఈ మెడిటేషన్ అలవాటు చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క కాస్మిక్ ఎనర్జీ అనేది మనం రిసీవ్ చేసుకోగలుగుతాము. ఈ కాస్మిక్ ఎనర్జీ మనం డైలీ ఎప్పుడైతే రిసీవ్ చేసుకుంటామో మనకు తెలియకుండానే మన చుట్టూ ఒక పాజిటివ్ ఆరా క్రియే క్రియేట్ అవుతుంది అనమాట. ఒకసారి ఒక వ్యక్తి పాజిటివ్ ఆరా క్రియేషన్ అయినప్పుడు ఏమవుతుందంటే మన దగ్గరికి పాజిటివ్ వ్యక్తులు రావడము, పాజిటివ్ పనులు రావడము, పాజిటివ్ వర్క్ జరగడం, ఇవన్నీ తెలిసిపోతుంది. ఇవన్నీ మనకి ఎలా అంటే సిమ్టమ్స్ అండి.
యూనివర్స్ అనేది మన దగ్గరికి పంపిస్తూ ఉంటుంది. బట్ మనం ఏం చేస్తున్నామంటే గుర్తించట్లేదు.
ఓకే.
ఇప్పుడు చూడండి, మనం ఉంటాము, ఎవరికో మనకు ఒక కాల్ వచ్చింది అనుకోండి, మనకు తెలిసిపోతుంది వీడు కాల్ చేస్తే అంత నెగిటివ్ మాట్లాడతారు, రిసీవ్ చేయకూడదని మనలో నుంచి అప్పుడే ఒక వాయిస్ వినిపిస్తుంది. బట్ మనం ఏం చేస్తామంటే దాన్ని కొట్టేస్తాము.
లిప్స్. ఓకే.
ఇవన్నీ ప్రతిరోజు ప్రతి సెకండ్ మనకు మన లోపల ఆత్మ అనుకోవచ్చు, యూనివర్స్ అనుకోవచ్చు, మన మనకి మనకి ఒక సక్సెస్ వైపు దారి చూపడానికి నిరంతరం మన వెంటే ఉంటాయండి.
హ్మ్.
బట్ మనం ఏం చేస్తున్నామంటే మొత్తం నెగిటివ్లోకే కూరుకుపోయి ఇవన్నీ పట్టించుకోవట్లేదండి.
హ్మ్. హ్మ్. ఒక నిమిషం కాదుగా, ఒక సెకండ్ కూడా మనం కళ్ళు మూసుకొని ధ్యానం చేద్దామని కూర్చుంటే ఇమీడియట్‌గా మనకి వేరే థాట్స్ స్టార్ట్ అవుతాయి. మీరేమో నిమిషాల పాటు పది నిమిషాలు మెడిటేషన్ చేయాలంటే ఎట్లా?
ఆహా. అదే చెప్తున్నా కదండి, మనిషి ఎప్పుడే కానీ దానిపైన ఇంట్రెస్ట్ లేదనమాట.
ఆ!
ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నీకు ఆలోచనలు వస్తాయి. మీరున్నారండి, ఇప్పుడు ఈరోజు మూవీ రిలీజ్ అయింది బాహుబలి, ఆ టూ పార్ట్స్ కలిపి త్రీ అవర్స్ ఫార్టీ మినిట్స్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పారు విత్ ఇన్ సెకండ్స్లో ఆలోచనలు వస్తాయి మెడిటేషన్లో కూర్చుంటేనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ త్రీ అవర్స్ ఫార్టీ మినిట్స్ మీరు థియేటర్లో కూర్చున్నప్పుడు మీకు ఒక్క నిమిషం కూడా బయట ఆలోచనలు రావు.
అక్కడ. హ్మ్. అవును.
మరి ఎందుకు రావని మీ ఎప్పటికైనా మీ అంటే ఎప్పుడైనా ఇది మనుషులు ఆలోచించాలి. నేను ఆ మూవీలో కూర్చున్నప్పుడు ఎందుకు ఆలోచనలు రావట్లేదు, మెడిటేషన్ కూర్చుంటే ఎందుకు ఆలోచనలు వస్తాయంటే అక్కడ నువ్వు నీ ఫోకస్ మొత్తం మూవీ పైన పెట్టావు కాబట్టి నీకు ఆలోచనలు రావట్లేదు.
అదే. హ్మ్. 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 హ్మ్.
మీరు అదే మూవీ అయిపోయి థియేటర్ బయటకు వచ్చిన తర్వాత చూడండి, మళ్ళీ మీకు ఆలోచనలు స్టార్ట్ అవుతాయి.
అవును.
అంటే మీరు అక్కడ మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా పూర్తిగా మెడి మూవీలో లీనమైపోయారు.
ఎంగేజ్ అయిపోతుంది. అవును.
సేమ్ అదే విధంగా రోజు ఒక ఐదు నిమిషాలు చాలండి.
హ్మ్.
ఈ ఈ ఐదు నిమిషాలు నాకు నేను కేటాయించుకోవడం వల్ల నా లైఫ్ బెటర్గా ఉంటుంది.
హ్మ్.
ఇలా ముందు ముందు భవిష్యత్తులో మంచి మార్పులు వస్తాయన్నప్పుడు ఏమవుతుందంటే నీ సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని రిసీవ్ చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ రిసీవ్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే రోజు సాధన చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే నెగిటివ్ ఆలోచనలు అనేది తగ్గుతూ వస్తాయండి.
చాలా మంచి వాల్యుబుల్ సజెషన్స్ ఇచ్చారండి. Thank you so much.
Thank you.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.